జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవాలా, వాటికి ప్రతిదానికి కూడా ప్రభుత్వం జవాబుదారీగా ఉండాలనేది ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఒక కార్యక్రమంగా తీసుకున్నాం. అందులో భాగంగా ప్రతి వారం గ్రీవెన్స్ నిర్వహిస్తూ ప్రజల దగ్గర నుంచి అర్జీలు తీసుకుని అర్జీలు మొత్తాన్ని కూడా ఆన్లైన్లో పోర్టల్లో పెట్టి ఎప్పటికప్పుడు పరిష్కారం అయినన్ని కూడా వాళ్ళకి తెలియజేస్తాం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు machilipatnamలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి వారం వచ్చినటువంటి అన్నీ కూడా వాళ్ళకి ఇమ్మీడియట్గా మెసేజ్ వెళ్తుంది అప్లోడ్ చేసిన వెంటనే. దానికి మళ్ళీ వెంటనే ఆ పరిష్కారం అయినటువంటి సమస్యని వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అది కూడా వాళ్ళకి తెలియజేయటం కూడా జరుగుతుంది. ఇది ఒక జవాబుదారితనం. గత ఐదు సంవత్సరాలు చూసాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనీసం సమస్య చెప్పుకోవాలన్నా కూడా నాయకులు ఎవరు కూడా అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. వచ్చి మాట్లాడితే వాళ్ళ మీద ఎదురు కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయటం, దాడులు చేయటం, అది ఆనాటి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ ఇవాళ ఒక మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అటు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం, ఇటు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పాలసీస్ తీసుకున్నాం, దానివల్ల ఎలాంటి ఇండస్ట్రీస్ ఇవాళ ఎంప్లాయ్మెంట్ రావడానికి ఇరవై లక్షల మంది ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తున్నాం. ఆ ఇరవై లక్షల మంది ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడం కోసం, ఇన్వెస్ట్మెంట్స్ని ఆహ్వానించడం కోసం, ఇన్వెస్ట్మెంట్ని పెద్ద ఎత్తున రావడం కోసం ఇరవై పాలసీస్ తీసుకున్నాం. అలాగే కొన్ని అమెండ్మెంట్స్ కూడా చేసాం. దాని ద్వారా ఇవాళ దగ్గర దగ్గర మొన్న విశాఖపట్నంలో సబ్మిట్ చేసి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. అవన్నీ కూడా గ్రౌండ్ చేయడానికి జిల్లాల వారీగా నిన్న కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్లందరినీ కూడా ఆదేశించడం కూడా జరిగింది. అక్కడ సమస్యలన్నీ కూడా ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, ఇన్ఛార్జి మంత్రులు, స్థానిక శాసనసభ్యులు అందరం కలిసి ప్రతి జిల్లాని అభివృద్ధి పథంలో నడపడానికి తీసుకోవాల్సినటువంటి కార్యాచరణను తయారు చేసుకుని ముందుకెళ్తున్నాం. అందుకనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దాని దగ్గర నుంచి ఈరోజు స్పీడ్ ఆఫ్ గవర్నెన్స్కి సంబంధించి గవర్నెన్స్లో కూడా మనం ఇమ్మీడియట్గా వాళ్ళకి జవాబుదారీగా ఉండాలనేది, గవర్నెన్స్లో కూడా వాళ్ళ ఫిర్యాదులు కానీ ఏమన్నా కూడా ఫాస్ట్గా తీసుకోవడానికి నిన్న ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు మనం కూడా ఆలోచించాలి. ఇవాళ ఒక అసమర్థ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఐదు సంవత్సరాలు మనం ఎలా నష్టపోయాం. ఇవాళ ఈ సంవత్సరన్నర కాలంలో ఎలాంటి కార్యక్రమాలు ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నాయి? ఇవాళ సీసీ రోడ్ల దగ్గర నుంచి డ్రైనేజీల దగ్గర నుంచి ఏ రకంగా చేయాలి? మరి అటు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూడా ఢిల్లీకి వెళ్ళి మంత్రులతో కలిసి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి వాటి మీద మంత్రులతో చర్చిస్తున్నారు. అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారు మరి అనుక్షణం ఈ రాష్ట్రంలో IT రంగాన్ని కానీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలో వారు కూడా మరి ముందుండి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇక్కడ రోడ్లు కానీ ఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున తీసుకొస్తున్నారు. యావత్ ప్రభుత్వం కూడా నిన్న పూర్తిగా దీని మీద డిస్కస్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్తో ముందుకెళ్తున్నాం. డెఫినెట్గా ఈ రాష్ట్ర జీడిపిని పెంచాలా, తలసరి ఆదాయాన్ని పెంచాలి, ఆ లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అభివృద్ధి జరిగినటువంటి పరిస్థితులు మనం చూస్తే గతంలో ఇచ్చినటువంటి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ దాని ద్వారా ఇవాళ బీఓటీ కింద రోడ్లు వేసుకున్నాం. రోడ్లన్నీ కూడా ఇవాళ అద్భుతంగా ఉన్నాయి. దానివల్ల ట్రాన్స్పోర్టేషన్ పెరిగి ఇండస్ట్రీస్ వచ్చినాయి, పరిశ్రమలు వచ్చినాయి, అటు పోర్ట్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళకు కనబడతలే. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి సంస్కరణ వల్ల రాష్ట్రంలో ఒక విప్లవం వచ్చింది, దేశంలోనే ఒక విప్లవం తీసుకొచ్చారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ తర్వాత దాన్ని కొనసాగించారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమాలు చేస్తున్నారో మనం చూసాం. ఒక విధ్వంసం, విధ్వంసమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే పరిస్థితే లేదు ఈ రాష్ట్రంలో. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కమిటీ వేశారు. కమిటీ ఇచ్చినటువంటి నివేదికలో కూడా పీపీపీ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అనేది మంచి విధానం, దీనివల్ల అక్కడ అసెట్ క్రియేట్ అవుతుంది. ఇవాళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా ఇది ప్రభుత్వ సంస్థే. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ తెలుసుకోవాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తామంటే హాస్యాస్పదంగా ఉంది. అది ప్రభుత్వ సంస్థే, ప్రైవేట్ వాళ్ళు బిల్డ్ చేస్తారు, కొన్ని రోజులు దాన్ని నడిపిస్తారు, తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్పి వెళ్తారు. దానివల్ల సీట్లు తగ్గవే, ఇంకా సీట్లు పెరుగుతాయి. దానివల్ల ప్రజలకి వైద్య సహాయం పెరుగుతుంది, అంతే తప్ప ఇక్కడ ఎక్కడా కూడా ప్రజలకి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉండదు. వైద్య సహాయం పెరుగుతుంది, మెడికల్ సీట్లు పెరుగుతాయి, అసెట్ క్రియేట్ అవుతుంది, రాష్ట్రం మీద భారం పడదు. కానీ జగన్మోహన్ రెడ్డి విధానం ఏంటంటే అసలు అవి జరగకూడదు.
ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నాడు.
రెండు నెలల్లో జైలు పంపిస్తా అని అంటున్నారు.
జైలు పంపించే అసలు ఆయన ఆయన రావాలి కదా, అధికారంలోకి వచ్చే సమస్య లేదు.
దాన్ని ఏ విధంగా చూడాలి?
ఇవాళ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పులో కానీ, ప్రజలు ఈరోజు చూపిస్తున్నటువంటి ఆదరణలో కానీ దొంగ సంతకాలు పెట్టుకుని అవన్నీ తీసుకెళ్ళి గవర్నర్ గారికి ఇచ్చి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఇవాళ పూర్తిగా ఫెయిల్ అయ్యారు, అట్టర్ ఫ్లే ఫెయిల్ అయిపోయారు వాళ్ళు. మేము ప్రజలకి ఒక మంచి కార్యక్రమంతో ముందుకెళ్తున్నాం. దానికి కేంద్రం కూడా ఇవాళ నిర్మలా సీతారామన్ గారు కూడా మనం చెప్పడం జరిగింది, ప్రైవేట్ ఎందుకు అవుతుంది, అది ప్రభుత్వందే, ప్రైవేట్ వాళ్ళు నిర్మిస్తారు. కాబట్టి దీంట్లో ప్రజలకు ఎటువంటి అపోహ లేదు. కేవలం అపోహలు సృష్టించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు.
ఈ బెదిరి.
దీని మీద చట్టపరంగా ఏమన్నా ఉంటే చర్యలు తీసుకోవడానికి చూస్తాం. అదే కాకుండా ఇట్లాంటి బెదిరింపు ధోరణితోనే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఆనాడు మరి సంస్థలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఆనాడు చూసాం వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇక్కడ ఆయనకి అవార్డు కూడా ఇవాళ వచ్చిందంటే దానికి ఒక దూరదృష్టితో పనిచేసే నాయకుడి యొక్క విధానానికి ప్రపంచం ఎలా హర్షిస్తుంది అనే దానికి నిన్న వచ్చినటువంటి అవార్డే దీనికి నిదర్శనం అని కూడా తెలియజేస్తాను.